కలెక్టర్ గారికి క్లాస్ పీకిన సీఎం రేవంత్ రెడ్డి. బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్టర్ గారు తెలుగులో మాట్లాడండి. సిరిసిల్ల ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమా అగర్వాల్ను కోరిన సీఎం రేవంత్ రెడ్డి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కలెక్టర్ తెలుగు భాషణ రాజన్న సిరిసిల్ల జిల్లా తెలుగులో మాట్లాడిన తీరు సోషల్ మీడియాలో గురువారం వైరల్గా మారింది. ఇందిరమ్మ మహాశక్తి చీరల పంపిణీపై సీఎం రేవంత్ రెడ్డి బుధవారం మీడియా కాన్ఫరెన్స్లో మాట్లాడారు. ఈ సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గరిమ ఇంగ్లీష్లో విమర్శిస్తుండగా సీఎం రేవంత్ రెడ్డి కల్పించుకుని కలెక్టర్ గారు తెలుగులో మాట్లాడండి, తెలుగు వచ్చు కదా, అన్ని జిల్లా మహిళా సంఘాల మహిళలు ఉన్నాయి. వీలైనంత మేరకు తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి అని నవ్వుతూ అన్నారు. దాంతో కలెక్టర్ వెంటనే తెలుగు వస్తుంది సార్, కచ్చితంగా మాట్లాడతా అంటూ జిల్లాలో ఇందిరా మహాశక్తి చీరల పంపిణీ విధానం, ఇతర వివరాలు తెలుగులో అనర్గళంగా వివరించారు. అన్ని జిల్లాల వ్యాఖ్యల మహిళలను సిరిసిల్ల జిల్లాకు వచ్చి చీరల ఉత్పత్తి ఉత్పత్తిని చూసి, నాణ్యత చూసి సంతోషపడ్డారని చెప్పారు. సిరిసిల్లలో మరో వారంలో చీరల ఉత్పత్తి పూర్తవుతుందన్నారు. బుధవారం సీఎం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ కాల్ కలెక్టర్ ప్రసంగించారు. గురువారం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.